నమః. ప్రకృతి వనం మన ఆరోగ్య శీర్షికన ఈరోజు మరొక కొత్త మొక్కను పరిచయం చేద్దాం. ఇది దాదాపు పల్లెటూర్లలో అందరి ఇళ్ళల్లో పెంచుకుంటారు. నా చిన్నప్పుడైతే ప్రతి ఇంటికి ఈ చెట్టు కనబడేది. ఈ మధ్యలో అసలు కనబడటం లేదు. ఈ చెట్టు సంస్కృతంలో అయితే సంధ్యారాగం లేదా సంధ్యాకార్య అని పిలుస్తారు. దీని యొక్క కుటుంబం వచ్చేసి నిక్టా జి నేసి అనేటువంటి ఈ పేరు. తెలుగులో అయితే గొల్లమల్లి అని, రుద్రాక్ష అని, చంద్రమల్లి అని కూడా పిలుస్తారు. దీన్ని chandrakanta చెట్టుగా పిలుస్తారు. ఎందుకంటే చంద్రుడి కోసమే ఇది వికసిస్తున్నట్టు మన పల్లెటూర్లలో కనబడుతుంది. మరి ఈ మొక్కను మీకు పరిచయం చేయాలనుకున్నాను. మరి దీని శాస్త్రీయనామం వచ్చేసి మిరాబిలిస్ జలాపా అని దీని శాస్త్రీయనామం పిలుస్తారు. ఈ మొక్కను ఇప్పుడు మీకు పరిచయం చేద్దాం రండి. ఇదండి మొక్క. ఇవి గింజలు, ఇది ఆకులు. తర్వాత దీనికి కూడా ఒక శ్లోకం ఉంది. కుముదం శీతలం స్వాదుపాకే తిక్తం కపవహ రక్తదోష హరం దహ శ్రమపిత్త ప్రశాంతికృత్ అని శ్లోకం దీంట్లో రాయబడి ఉంది. మిరాబిలిస్ జలాప అనేటువంటి మొక్క, మిరాబిలిస్ అంటే అద్భుతం అని పేరు, జలాప అంటే మెక్సిలో ఒక నగరం పేరు. ఈ మొక్క ఉష్ణమండలం ఉత్తర మధ్య దక్షిణ అమెరికాలో ఎక్కువ పెరుగుతుంది. ఇది పెరు దేశం నుంచి మన దేశానికి అండీస్ పర్వతాల నుండి పదిహేను వందల నలభైలో దిగుమతి చేసుకోబడింది. ఇది ఒక మీటర్ ఎత్తు వరకు పెరుగుతుంది. చూడండి, ఒక మీటర్ ఎత్తు వరకు ఇది పెరుగుతుంది. దీని పువ్వులకు రంగులు మార్చుకునే గుణం కూడా ఉంది. పసుపు రంగు, గులాబీ రంగు, ఎరుపు రంగు కలిగి గులాబీ రంగులోకి కూడా మారగలదు. మరి ఇందులో మూడు రకాలైనటువంటి రంగులు ఉంటాయి. ఒకటి పసుపు కలరు, రెండు ఎరుపు కలరు, మూడు తెలుపు కలరు. ఆకుపచ్చగా ఉండి ఆకులు హృదయాకారంలో ఉంటాయి. ఇది హృదయాకారం చూడండి, ఈ హృదయాకారంలో ఈ ఆకులు ఉంటాయి. సాయంత్రం పూట వికసించి ఉదయం పూట మూసుకుపోతుంది. ఇదిగో చూడండి, ఇవాళ ఇప్పుడు ఇప్పుడు పది గంటల యాభై నిమిషాలు అవుతుంది. ఈ పది గంటల యాభై నిమిషాలకి ఇది మూసుకొని పోయింది. మళ్ళీ ఇదే ఒక పువ్వు మనకు సాయంత్రం ఇది వికసించుకొని గంటలు మారుతూ ఉంటే, సమయం మారుతూ ఉంటే ఇది రంగును కూడా మార్చుకుంటుంది. ఎరుపు రంగులో ఉంది కూడా తెలుపు రంగులోకి వస్తుంది, తెలుపు రంగులో ఉన్నది కూడా గులాబీ రంగులోకి రంగులు మార్చుకుంటాయి. దీని పువ్వులు వేసవిలో మొదలై శరదృతువు వరకు పువ్వులు పూస్తుంది. గ్రీస్ దేశంలో అయితే దీనిని రాత్రి పువ్వు అని పిలుస్తారు, నైట్ ఫ్లవర్ అని పిలుస్తారు. మాల్దీవులలో అసురుమా అని పిలుస్తారు. మరి పదిహేడు వందల యాభై మూడులో కార్న్ వాన్ లిన్నే అన్న అతడు దీన్ని మిరాబిల్ జలాపా అని పేరు పెట్టాడు. ఈ పేరు లాటిన్ నుండి తీసుకోబడింది. దీని అర్థం ఏమిటంటే ప్రశంసనీయమైనదని అర్థము, ప్రశంసనీయమైనది అని అర్థం. కాబట్టి లార్డ్ వానెలినిన్ అనేటువంటి అతడు పదిహేడు వందల యాభై మూడులో ఈ మొక్కకు పేరు పెట్టింది కాబట్టి అప్పటి నుంచి కూడా ఇది మిరా మిరాబిలిస్ జలాపాగా ప్రఖ్యాతి నొందింది. మరి ఇప్పుడు ఇది ఇంత ప్రశంసనీయమైనటువంటి పుష్పాన్ని మనం చూద్దాం. ఈ ఆకులు వచ్చేసి హృదయాకారంలో ఉంటుంది. చూడండి, హృదయాకారం ఉందా లేదా. అలాగే దీని గింజలు, దీని గింజలను మనం రుద్రాక్ష గింజలు అంటారు. మరి జలాపా బిలిస్ అనేటువంటి ఈ గింజల్ని ప్రశంసనీయమైనటువంటి గింజలుగా ఉంటాయి. మరి ఈ గింజలు పువ్వుల నుంచి అక్కడే కాయలు కాస్తాయి, నల్లగా గుండ్రంగా అందంగా ఉంటాయి. మరి ఈ విత్తనాలు చాలా గట్టిగా ఉంటాయి, చాలా చిదిమితే కానీ బయటికి రాదు. దీంట్లో తెల్లటి పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్ కూడా మనకు ఔషధానికి ఉపయోగపడుతుంది. పూలను పూర్వపు రోజుల్లో కూరగా వండుకొని తినేది. అట్లాగే విరేచనాన్ని కూడా ఈ పూలు పనిచేస్తాయి. మరి పువ్వులు విరేచనాన్ని పనిచేస్తున్నప్పుడు మలబద్ధకం లేకుండా చూసుకోవాల్సినటువంటి చర్యల్లో ఒక భాగంగా ఈ పువ్వులు మనకు ఉపయోగపడతాయి. దీని యొక్క వేరు బెరడును చూర్ణంగా చేసుకొని కూడా ఔషధంగా వాడతారు. దీని పువ్వులు రక్తాన్ని శుద్ధి చేయటంలో, తెల్ల పువ్వులు తెల్ల బట్టంటుకు, ఎర్ర పువ్వులు ఎర్ర బట్టంటుకు, పచ్చ పువ్వులు పచ్చ బట్టంటుకు పనిచేయను. అంటే ఆడవాళ్ళలో వచ్చేటువంటి ఋతు సమయంలో కానీ వాళ్ళకి యోని సంబంధించినటువంటి దోషాలలో ఈ తెల్ల బట్టకు తెల్ల పూలు, ఎర్ర బట్టకు ఎర్ర పూలు, మరి పసుపు బట్టకు పసుపు పూలుగా ఈ పూలను వాళ్ళ యొక్క కుసుమ రోగాలకు ఉపయోగిస్తారు. దీని ఆకులను పేస్ట్గా చేసి మొలలపై రాసినట్టయితే మొలలు తగ్గిపోతాయి. అట్లాగే వీటిని రాత్రి రాసి, అంటే పేస్ట్గా చేసి రాత్రి ఆసనంలో పెట్టుకొని ఒక గుడ్డ చుట్టుకొని పడుకున్నట్టయితే అర్షమొలలు కరిగిపోతాయి. తప్పనిసరిగా అర్షమొలతో బాధపడుతున్న వాళ్ళు ఈ ఆకుల్ని పేస్ట్గా చేసి వాడండి. అట్లాగే వ్రణాలు, గడ్డలు, పుండ్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ఆకుని దంచి పుండ్లపై పెట్టినట్టయితే వ్రణాలు, గడ్డలు కూడా మానుతాయి. దీని యొక్క పూల రసం కానీ ఆకుల రసం కానీ మనం తేనెతోనే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ తేనెతో తీసుకున్నటువంటి ఈ రసాన్ని కనుక తాగినట్టయితే శరీరంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రుగ్మతలు తగ్గిపోతాయి. ముఖ్యంగా ఋతుదోషాలు, సెగ రోగాలు తప్పనిసరిగా తగ్గిపోతాయి. తేనెతో కలిపి తీసుకోవాలి. దీని పువ్వులను జెల్లీలలో వాడడానికి, కేకుల్లో వాడడానికి కలర్గా దీని యొక్క పూల యొక్క పౌడర్ని వాడతారు. శరీరం పైన ఎక్కడైతే గడ్డలు ఉంటాయో ఆ గడ్డలకు దీని యొక్క ఆకుపసరును పైన రాసినట్టయితే గడ్డలు పగిలి అందులో నుంచి చీము బయటకు వచ్చి ఉపశమనం కలుగుతుంది. ముఖ్యంగా వీర్యవృద్ధికి, కామోద్దీపానికి బాగా పనిచేస్తుంది. దీని ఆకుల చూర్ణం కానీ, దీని పువ్వుల చూర్ణం కానీ, దీని దుంప చూర్ణం కానీ తీసుకొని ఒక ఐదు గ్రాములు పాలలో కలిపి తాగినట్టు అయితే మూత్ర విసర్జనలో వచ్చేటువంటి బాధలు, మూత్ర సమస్యలు, మూత్రంలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు, మూత్రంలో శుద్ధ లాంటివి పోతున్నప్పుడు ఈ దుంపల చూర్ణాన్ని కనుక తాగినట్టు అయితే తప్పనిసరిగా ఈ బాధల నుంచి మనం విముక్తి పొందగలం. నపుంసకత్వము, కామవాంఛ తక్కువ ఉన్నవాళ్ళు దీని యొక్క వేర్ల నుంచి అడుగునున్నటువంటి గడ్డను తవ్వుకొని ఎండించి చూర్ణించి పాలలో కలిపి తాగినట్టయితే తప్పనిసరిగా కామ సంబంధించినటువంటి కోరికలకు తక్కువ కాకుండా ఉంటుంది. దీని వేర్ల చూర్ణము ఐదు గ్రాములు కనుక తీసుకొని నీళ్ళలో కానీ పాలలో కానీ కలిపి తాగినట్టయితే విరేచనకారిగా పనిచేస్తుంది. అంటే మోషన్ చాలా ఫ్రీ అవుతుంది. ఆకులను దంచి గడ్డలపైన కనుక రాసినట్టయితే గడ్డలు పోతాయి. అట్లాగే ఈ గడ్డ ఈ దీని యొక్క దుంపల చూర్ణాన్ని కనుక తీసుకొని వాడుకున్నట్టయితే ఇది కాస్మెటిక్గా కానీ డైగా కానీ అంటే ఎయిర్ కలర్గా కానీ ఉపయోగపడుతుంది. దీని విత్తనాలు విషపూరితమైనవి అయినప్పటికీ దీనిలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి విత్తనాలు కూడా యాంటీ బ్యాక్టీరియల్ పనిచేస్తాయి కాబట్టి విషపూరితంగా ఉన్నాయని కొంచెం తక్కువ సైజులో దీన్ని వాడుకోవాల్సిన అవసరం ఉంది. దీనిని ఇంటి ముందు అలంకరణకు బాగా పెంచుకుంటారు. ఈ చెట్లను చూడండి. దీని విత్తనాలు అండాకారంలో ఉంటుంది. అంటే నగలు ఆభరణాలు తయారు చేయడానికి బాగా ఉపయోగపడతాయి. నగలు తయారు చేస్తున్నటువంటి గోల్డ్ స్మిత్లు వీటిని ఈ గురియ ఈ యొక్క ఈ రుద్రాక్షలను నగలు తయారు చేయడానికి ఆభరణాలలో ఎక్కువ దీన్ని ఉపయోగించుకుంటారు. దీని దుంప చూర్ణం ఐదు గ్రాములు పాలలో కలిపి తాగినట్టు అయితే కాలేయ వ్యాధులు అంటే లివర్ సంబంధించిన వ్యాధులు, మద్యపాన ప్రియులు ఏదైనా దానికి లివర్గా కుంచుకుపోవటం కానీ, అది ఎన్లార్జ్ అవ్వటం కానీ, దాని మీద చెదల్లాగా దగ్గరగా గట్టిపడటం కానీ జరుగుతూ ఉంటుంది. మరి అట్లాంటప్పుడు ఈ యొక్క ఐదు గ్రాముల చూర్ణాన్ని పాలలో కలిపి ఒక తొంభై రోజులు తాగినట్టయితే కాలేయం శుద్ధి పడి రక్తాన్ని కూడా శుద్ధి చేసి ఇళ్లలో దీన్ని దీని చూర్ణాన్ని వాడుకోవచ్చు. సిఫిలిస్ వ్యాధి అంటే ఇట్లా మనకు పులిపిరిలాగా ఒళ్ళంతా వస్తూ ఉంటుంది, దాన్ని సిఫిలిస్ అంటారు. ఇది ఒక రకమైనటువంటి సుఖ వ్యాధుల నుంచి ఇది వస్తుంది కాబట్టి అట్లాంటి రోగాలు పోవాలన్నప్పుడు దీని యొక్క దుంప చూర్ణాన్ని కనుక తీసుకొని ఎండించి చూర్ణం చేసుకొని రోజు పది గ్రాములు ఉదయం ఐదు సాయంత్రం ఐదు గ్రాములు కనుక తీసుకున్నట్టయితే సిఫిలిస్ లాంటి వ్యాధులు కూడా ఒక ఆరు నెలలు కనుక వాడినట్టయితే సంపూర్తిగా బాడీ రోగగ్రహితం అవుతుంది. మూత్ర సంబంధించినటువంటి రోగాలలో కానీ, మూత్ర విసర్జన రోగాలలో కానీ, మూత్రంలో రాళ్ళు పడటం కానీ, మూత్రాశయంలో రాళ్ళు అడ్డుపడేటప్పుడు ఈ ఆకుల యొక్క దుంప చూర్ణాన్ని లేదా ఆకుల చూర్ణాన్ని రోజు ఒక ఐదు గ్రాములు పాలల్లో కలిపి తాగినట్టయితే ఈ దుంపల చూర్ణంతో మనకి మూత్రపిండాల వ్యవస్థ చాలా శుద్ధి చేయబడుతుంది. దీని యొక్క గింజల చూర్ణాన్ని కానీ దుంపల చూర్ణాన్ని కనుక వాడినట్టయితే అంగస్తంభన విషయంలో విజయవంతమవుతుంది. తప్పనిసరిగా అంగస్తంభన విషయాలలో బాధపడే వాళ్ళు దీని యొక్క గింజల చూర్ణం కానీ దుంప చూర్ణం కానీ వాడుకోండి. లేదా పూలను వేరి కషాయంగా తాగినా కానీ అంగస్తంభన విషయంలో ఒక మంచి ఫలితం ఉంటుంది. ఇందులో ఫ్లేవనాయిడ్స్, టినాల్స్ ఉండటం వల్ల అంగస్తంభన విషయంలో చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ టినాల్స్ కానీ ఫ్లేవనాయిడ్స్ కానీ అధిక మొత్తంలో ఈ గింజల్లో ఉన్నది కాబట్టి దీని విత్తనాలను సేకరించి చూర్ణంగా చేసి వాడుకోండి. దీని ఆకులను తీసుకోండి, ఆకులను దంచి రసం తీయండి. ఒక ఐదు ఆరు చుక్కలు లేదా ఒక పది చుక్కల వరకు కనుక మనం చెవిలో వేసుకున్నట్టయితే చెవిలోని దుర్వాసన, చెవిలో కారుతున్నటువంటి చీము, చెవిలో పురుగులు, చెవిలో ఇబ్బంది పెట్టేటువంటి అనేక సమస్యలకి ఇది దూరం చేస్తుంది. కాబట్టి దీని పసరును చెవిలో పోసుకున్నట్టయితే చెవిలో చీము, చెవిలో నొప్పి, చెవిలో పురుగులు కూడా చనిపోతాయి. చెవు హాయిగా శుభ్రపడుతుంది. మిత్రులారా, ఈ వీడియో బాగా వీక్షించండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మన వీడియో ముందుకు పోవాలని మీ అందరినీ కోరుతున్నాను. ప్రతి చెట్టును మీకు పరిచయం చేస్తూ మరుగున పడుతున్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి చెట్లు కూడా అడుగంటిపోతున్నటువంటి వేళ ఒక్కొక్క చెట్టును మీకు పరిచయం చేస్తూ చాలా కష్టపడి తీస్తున్నటువంటి వీడియోలకు మీ ఆదరణ పూర్తిగా మీ మద్దతు ఉంది. ఇంకా కూడా మీ మిత్రుల ద్వారా మాకు మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాను. మరి ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ కూడా చేయండి.